సత్య గారు, బిగ్ బాస్ చూస్తున్నారు, ఎలా ఉంది?
నమస్తే. బిగ్ బాస్ ఇప్పుడు duvvada madhuri వచ్చినాక అయితే మాత్రం టీఆర్పీ ఆకాశమే హద్దు అన్నట్టుగా దూసుకుపోతుంది.
హ్మ్.
ఎందుకంటే తను ఫైర్ బ్రాండ్ కదా, బాగుంది ఇప్పుడు.
ఓకే. సో, అంటే ఇప్పుడు పొలిటికల్‌గా గూడా ఎంట్రీ ఇచ్చారు కదా! ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారని అనుకోవచ్చా?
పొలిటికల్ అంటే what you mean?
Political అంటే పొలిటికల్ పర్సన్ ఇప్పుడు లోపల ఎంట్రీ ఇచ్చారు కదా!
ఎవరు పొలిటికల్ పర్సన్? దువ్వాడ మాధురియా?
మాధురి ఆ! మాధురి గారు.
లేదులే, ఆమె ఏం పొలిటికల్ పర్సన్ కాదు, ఆమె సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సరు. ఆమె నాకు ఎప్పటి నుండో తెలుసు. ఆమె ఫస్ట్ టిక్ టాక్లోనూ డ్యాన్స్లు అన్ని చే- ఆమె మంచి డ్యాన్సరు. తర్వాత దువ్వాడ శ్రీనివాసరావు గారు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ లీడర్ అయిన ఎమ్మెల్సీ కూడా, ఆయనతో లవ్ ట్రాక్ నడిచింది అందరికీ తెలుసు.
హ్మ్.
అవన్నీ పక్కన పెడితే అవన్నీ పక్కన పెట్టండి, మనిషి అంతా ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి.
హ్మ్.
లోపలికి వెళ్ళినలాగైతే మాత్రం ఒక ఫైర్ బ్రాండ్ లాగా ఆడుతుంది. కాకపోతే నాగార్జున గారే కొంచెం నీళ్ళు చల్లారేమో అనిపిస్తుంది నాకు ఈ మధ్య. కొంచెం తగ్గు- బాగుంది, తను అంత జెన్యున్గా ఆడుతుంది, పెర్ఫెక్ట్గా ఆడుతుంది.
గేమ్ ఎలా ఉంది? గేమ్ ఎలా ఉంది? మా ఓకే.
తను, ఎమ్మానీలు, సుమన్ శెట్టి వీళ్ళంతా బాగా ఆడుతున్నారు. సుమన్ శెట్టి, ఎమ్మానీలు వీళ్ళంతా నాకు బాగా తెలుసు.
ఓకే. హ్మ్.
duvvada madhuri కూడా నాకు బాగా తెలుసు బయట.
భరణి అట్లానే ఈమెకి ఇద్దరికి ఒక బాండింగ్ ఏర్పడే టైంకి కావాలని భరణి గారిని బయటికి పంపించారని టాక్ నడుస్తుంది.
లేదులేండి, ఆయన సీనియర్ ఆర్టిస్ట్ అయినా కొంచెం ఆయన డల్గా ఆడాడు. ఆయన ఓటింగ్ కూడా ఆయనకి రాలేదు.
హ్మ్.
ఆయనకి సాక్షాత్తు మెగాస్టార్ చిరంజీవి గారు, నాగబాబు గారు వీళ్ళంతా సపోర్ట్ చేశారు. సాయి ధరమ్ తేజ్ వాళ్ళంతా.
హ్మ్.
నాగబాబు గారు కూడా డైరెక్ట్గా ట్వీట్ చేశారు కదా ఆయన కోసం. కాకపోతే ఆయన పెర్ఫార్మెన్స్ అంతగా బాగాలేదు, డల్గా ఉంది.
ఓకే. చ
వీళ్ళంతా ఈ లవ్ ట్రాక్లు అవన్నీ ఆయనకి సెట్ కావు.
హ్మ్.
ఆయన ఏంటంటే శివాజీ ఇంతకుముందు చేశారు కదా, ఆ టైప్లో వీళ్ళందరికీ ఒక పెదరాయుడులా ఉంటారు అనుకున్నారు, కానీ ఆయన అలా ఉండలేకపోయినాడు.
యెస్. హ్మ్.
అందుకే బయటకు వచ్చి
తనుజ గారి గేమ్ ఎలా?
తనుజకు నేను సపోర్ట్ చేయను ఎప్పుడు కూడా. ఆమె కన్నడిగా కదా, నేను ఎప్పుడు మన తెలుగు వాళ్ళకే సపోర్ట్ చేస్తాను. ఆమె అంతా ఓవర్ యాక్టింగ్, కన్ని కన్నింగ్, అంతా కన్నింగ్.
డబుల్ గేమ్ ఆడుతు కన్నింగ్ అంటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు తనుజ?
నాకు అసలు కన్నడ వాళ్ళు మన తెలుగులో ఉండడం ఇష్టం. లాస్ట్ టైం కూడా నిఖిల్ గౌడ విన్నర్ అయ్యాడు కదా, నాకు నచ్చలా. ఉమ్, అదే అందరూ అంటున్నారు.
లైవ్‌లు డిఫరెంట్‌గా కనిపిస్తుంది. ఈ ప్రోమోలో ఎపిసోడ్స్.
ఇప్పుడు కన్నడిగాసు మొన్న మన ఓజీ మూవీ తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారిది. ఆ సినిమా ఇక్కడ ఆడనేమో అన్నారు వాళ్ళు. తెలుగు సినిమాలు ఇక్కడ ఆడడం ఏంటి అన్నారు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఓజీ మూవీకి.
హ్మ్.
తర్వాత ఇప్పుడు నిన్నగాక మొన్న ఎవడో ఒక మినిస్టర్ వాడు ఏమంటున్నాడు, తెలుగు వాళ్ళు మొత్తం బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ కంపెనీలో నిండిపోతున్నారు అంటున్నారు. టు బీ హానెస్ట్, కన్నడిగాసే మన ఇండస్ట్రీలో నిండిపోయినారు.
ఇదా?
కన్నడిగాసే ఎక్కువ ఉన్నారు మన సినిమా ఇండస్ట్రీలో కానీ, టీవీ ఇండస్ట్రీలో కానీ, బిగ్ బాస్లో కానీ. జబర్దస్త్ యాంకర్లు కూడా వాళ్ళే ఉన్నారు. ఇంక ఇండస్ట్రీలో అంటే ఇక చెప్పొచ్చు, ఆ రోజులైతే ఒక బి సరోజాదేవి, ఒక సీఎం జయలలిత, ఒక జమున, ఆ తర్వాత ఒక సౌందర్య, ప్రేమ, మాలాశ్రీ, అనుష్క శెట్టి, ఇప్పట్లో శ్రీలీల, రష్మిక మందానగా, హీరోలు అయితే సుమన్, అర్జున్, ప్రకాష్ రాజ్, ఉపేంద్ర వాళ్ళే ఎక్కువ నిండిపోయి ఉన్నారు మన దాంట్లో. కానీ అట్లా ఒక మినిస్టర్ మాట్లాడాడు, నాకు అది నచ్చల.
సంజన గేమింగ్ ఎట్
నేనైతే ఇమ్మాన్యుయల్ మా ఫ్రెండే. ఇమ్మాన్యుయల్ నుంచి మాకు రోజు మెసేజ్లు వస్తాయి, ఆయనకి నేను సపోర్ట్ చేస్తున్నాను. అలాగే సుమన్ శెట్టి కూడా నాకు ఫ్రెండే వైజాగ్, ఆయనకు కూడా సపోర్ట్ చేస్తాను. లేడీస్లో అయితే మాత్రం ఫైర్ బ్రాండ్ దువ్వాడ మాధురికి సపోర్ట్ చేస్తున్నాను.